సంవత్సరాల సంచిగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లని విడుదల చేయాలని చెప్పేసి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు ఈరోజు కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమాన్ని మేమందరం కూడా విజయవంతం చేసినాం. అయితే చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడి జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులని మరియు బీసీ సంఘాల నాయకులను అందరినీ కూడా అరెస్ట్ చేసిన వారందరినీ బేషరతుగా ప్రతి ఒక్కరిని విడిచిపెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే కలెక్టరేట్ల ముట్టడి చేసిన నాయకులందరికీ కూడా బీసీ ఉద్యమకారుల తరఫున ఉద్యమ వందనాలు తెలుపుతున్నాం. అదే విధంగా రాష్ట్రాన్ని ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఈ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మీరు ఎన్నో కోటి కలలు కన్నాం మేము బీసీ విద్యార్థులం, కానీ మాకు స్కాలర్షిప్లు వస్తాయి, ఫీజు రియంబర్స్మెంట్లు వస్తాయి, గడిచిన ప్రభుత్వం లాగా ఉండదు, మేము పై చదువులు చదువుకుంటామని చెప్పేసి మేము కలలు కంటే, మీరు మేము కలలు కన్న ఆశలని తుంగలోకి దొక్కేసినట్టుగా ఏదైతే ఉందో, ఇలా స్కాలర్షిప్ లేదు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ఓవర్సీస్ స్కాలర్షిప్లు లేవు. అదేవిధంగా ఇలా అద్దె భవనాల నుంచి మేము సొంత భవనాలకు పోతున్నామని కలలు కన్నాం, అద్దె భవనాలు అట్లనే ఉన్నాయి, ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉంది. గడిచిన ప్రభుత్వమే మాకు మేలు అనిపిస్తుంది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, తక్షణమే మాకు ఏదైతే ఉందో మాకు రావాల్సిన ఫీజు బకాయిలని, స్కాలర్షిప్లను విడుదల చేయండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ వైఖరి మార్చుకోకపోతే జూన్ మొదటి వారంలో ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా పెద్ద ఎత్తున దేశవ్యాప్తం కాదు, రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని కూడా మేము పిలుపునిచ్చి, రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చి విద్యార్థి లోకాన్ని మొత్తం కూడా సంఘటితం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇలా కాలేజీలలో, ఇంజనీరింగ్ కాలేజీలలో 4 సంవత్సరాల నుంచి రియంబర్స్మెంట్ రాక విద్యార్థులు అస్తవ్యస్తలకు గురవుతున్నారు. కళాశాల యాజమాన్యాలు, అదేవిధంగా చదువుకుంటున్న విద్యార్థులు అందరూ కూడా నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. మీకు కనీసం శరం ఉండాలి, బుద్ధి ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ రాష్ట్రంలో కూడా ఇవాళ భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో కూడా 4 సంవత్సరాల రియంబర్స్మెంట్ పెండింగ్ ఉంటుందా? ఒకసారి ఇంజనీరింగ్ విద్యార్థి కాలేజీలో జాయిన్ అయితే నాలుగో సంవత్సరం అవుటర్ పాస్ బ్యాచ్ అయిపోయిండు అంటే వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత కూడా మనకి రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే ఇవాళ ఈ కాలేజీలు ఎట్లా చదువు చెప్తాయని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా చదువుకుంటున్న విద్యార్థుల పరిస్థితి దారుణంగా ఉంది. ఇవాళ బీసీ హాస్టళ్లలో విద్యార్థులు, ఎస్సీ హాస్టళ్ల విద్యార్థులు నాణ్యమైనటువంటి భోజనం లేక, సదుపాయాలు లేక విద్యార్థులు పురుగుల అన్నం, పురుగుల చారు తాగి శవాలతో ఏదైతే శవాలుగా మారుతున్నారో, అదేవిధంగా పాములతోటి సహజీవనం చేస్తున్నారు. ఈ రకంగా మీరు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్య మొత్తం కూడా నాణ్యత లేని విద్యతోటి కనుమరుగైపోతున్నది. ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు చదువుకు దూరం అవుతున్నారు. కనుక మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో మీరు కనుక ఖచ్చితంగా ఈ జూన్ వచ్చేసరికి రియంబర్స్మెంట్ పెండింగ్ బకాయిలను మొత్తం ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి నడుం బిగిస్తామని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.